Okay, let's go.
మీకు తెలుసా, దేశంలో ఉన్న అద్భుతమైన దుర్గామాత మండపాలు చాలా వరకు ఒక ప్రత్యేక కాన్సెప్ట్తో హైలైట్ అవుతుంటాయి. Hyderabad లో కూడా అలాంటి ఒక మండపం గురించి ఈరోజు చెప్పబోతున్నాను. అది ఎక్కడో కాదండి, P&T Colony లోని Navadurga Youth Association ఏర్పాటు చేసిన Tridevi concept Durga Mata Mandapam. ఈ మండపం వెనుక ఉన్న కథ గురించి మీకు చెప్తే ఖచ్చితంగా గూస్ బంప్స్ గ్యారంటీ. ఈ P&T Colony లో నవదుర్గ యూత్ అసోసియేషన్ వాళ్ళైతే గత తొమ్మిది సంవత్సరాలుగా గ్రాండ్ దుర్గామాత సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఈసారి వాళ్ళు తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఒక అద్భుతమైన కాన్సెప్ట్. దీన్ని అయితే ముంబై నుంచి ఒక కళాకారుడితో స్పెషల్గా డిజైన్ చేయించారు. ఇదే త్రిదేవి కాన్సెప్ట్. ఈ త్రిదేవి కాన్సెప్ట్ అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు పార్వతీదేవి మూడు దేవతల్ని ఒకే మండపంలో ఒక అద్భుతమైన ఐడల్ రూపంలో చూపించడం అంటే చాలా గ్రేట్ వర్క్ అని చెప్పుకోవాలి. ఈ ఐడియల్ ప్రత్యేకత ఏంటంటే దీన్ని తయారు చేసింది ముంబై నుంచి ఒక ప్రత్యేకమైన ఆర్టిస్ట్. ఐడియల్లో డీటెయిలింగ్, డెకరేషన్ గురించి మరియు శిల్పకళ నైపుణ్యం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనుకోవాలి. సరస్వతీదేవి తన వీణతో, లక్ష్మీదేవి తన ఆశీర్వదిస్తూ, అలానే పార్వతీదేవి తన శక్తి స్వరూపంతో ఉండటం చూస్తే ఈ మండపంకి ఒక డివైన్ ఎనర్జీ కలుగుతుంది. ఈ మండపంలో అడుగు పెట్టగానే జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి అన్నీ ఒకేసారి బ్లెస్సింగ్లా అనిపిస్తాయి. డెకరేషన్తో, లైటింగ్తో హైలైట్గా ఉంది ఈ మండపం అయితే. ఈ మెంబర్స్ ఈ మండపం గురించి చెప్తున్న విశేషాలు కూడా మీరు కూడా వినండి.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు వర్షిత్. మేము ఇక్కడ P&T Colony లో అమ్మవారిని పెడతా ఉంటాము. ఆ, మాది నవదుర్గ యూత్ అసోసియేషన్, ఎన్డివైఏ అని అంటాము. మేము గత తొమ్మిది సంవత్సరాలుగా అమ్మవారిని పెడుతున్నాము. సో ఈ ఇయర్ కొత్త కాన్సెప్ట్గా ఆలోచించి మేము అందరం టీం అందరం కలిసి ముంబై ఆర్టిస్ట్తోని స్కెచ్ గీపించి ఆ, త్రిదేవి కాన్సెప్ట్ పైన వచ్చినాము. త్రిదేవి అని అంటే ముగ్గురు అమ్మవార్లు, సరస్వతి దేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి. ముగ్గురు ఎందుకు అని అంటే, ఎందుకు ఈ కాన్సెప్ట్ అనుకున్నాము అని అంటే, సరస్వతి దేవి అని అంటే చదువుకి సంబంధించింది కాబట్టి, లక్ష్మీదేవి అని అంటే డబ్బుకు సంబంధించింది కాబట్టి, పార్వతీదేవి అమ్మవారు ఎప్పుడైనా ఆ, అన్ని సరిగా చూస్తుంది అని చెప్పేసి అని ఈ కాన్సెప్ట్ పైన వచ్చాము. సో ఇది వచ్చేసి మా విగ్రహము. ఈ సంవత్సరము అన్ని పూజలతోని ఆ, తొమ్మిది రోజులు ఆ, చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాము. ప్రతి ఆ, ప్రతి రోజు డిఫరెంట్ డిఫరెంట్ అవతారాలతోని ఆ, పూజ ఉంటుంది మా దగ్గర. అండ్ ప్రతి ఎవ్రీ ఆల్టర్నేట్ డే అన్నదానం ఉంటుంది మా దగ్గర.
ఈ మండపం చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ కాన్సెప్ట్ ఎవరి థాట్, అసలు ఈ డెకరేషన్ గురించి చెప్పగలరా? ఎవరు చేశారు, ఎక్కడి నుంచి చేయించారని?
ఈ కాన్సెప్ట్ వచ్చేసి మేము అందరము ఒక వన్ మంత్ నుండి అన్ని రకాలుగా అన్ని చూసి ఈ కాన్సెప్ట్ రావడానికి ఎంతో ఎంతో శ్రమి శ్రమతోని చూసి ఈ కాన్సెప్ట్ ఫైనల్ చేయడం జరిగింది. ఇది ఏ ఫోర్ you events అని చెప్పేసి అని వాళ్ళ త్రూ చేపించినుండే. ఇది ఇప్పటి వరకు Hyderabad లో ఇట్లాంటి సెట్ ఫస్ట్ సెట్ మేము పెట్టింది.
ఈ అమ్మవారి హైట్ ఎంత, ఎక్కడ చేయించారో దాని డీటెయిల్స్.
ఈ అమ్మవారు హైట్ వచ్చేసి థర్టీన్ ఫీట్. అమ్మవారిని చేపించింది రామ్నగర్లో తిరుమల్ స్టూడియోస్. ముంబై ముంబైచా రాజా ఆర్టిస్ట్ ఆకాష్ తిరుమల్ చేస్తున్నాడు.
విసర్జన ఎప్పుడు ఈ విగ్రహానికి?
ఆ, వి- విసర్జన వచ్చేసి రేపు సాటర్డే ఫోర్త్ రోజున ఉంది. ఆ, సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ నుండి ఎవరు రావాలన్నా భక్తులు అందరూ విచ్చేయవచ్చు దర్శనానికి.
విసర్జన ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ కల్చరల్ యాక్టివిటీస్తోని డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నీ. సో మీరు వచ్చి చూడొచ్చు ఎట్లా ఉంటుంది ఏంటి అని.
Thank you అండి.
యా, thank you అండి.
జై బోలో దుర్గా మాతాకి.
జై జై బోలో దుర్గా మాతా కి.
ఈ త్రిదేవి ఐడల్ అలానే వీళ్ళు చేసిన డెకరేషన్ అయితే చాలా ఇన్స్పైరింగ్గా అండ్ Hyderabad ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళింది ఈ మండపం అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.